హాయ్.
హాయ్, ఇప్పుడు చెప్పు హాయ్.
ఇప్పుడు మస్తుంది.
డబ్బులు ఇయ్యరా మాకు?
ఏం లేదు,
తిరిగి అది ఇది చేసిన వరకే
మరి వీళ్ళందరూ ఎందుకు చెప్పు?
ఇంకా వెయ్యి. ఏం కాదు, ఏం కాదు, పడుతుంది. అట్లే ఉండాలి ఆయిల్ ఉండాలి. నేను ఒక నిమిషం ఆగి గిన్నె చూసుకొని వస్తా.
చెప్పు, గిన్నె పెట్టినాం.
చేపలు ఉన్నాయా? ఈ పాత ఉంటాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో బర్త్డే డెకరేషన్ అవుతుంది ఫ్రెండ్స్.
అవునా?
సింపుల్గా నీట్గా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆమెని బర్త్డే గర్ల్. వీళ్ళేమో మేకప్ అవుతున్నారు. మా బొడ్డి రూము గింతే ఉంటుంది. ఏమి వాళ్ళు చెప్పు నీకు. ఆడేమో కథలు పడుతున్నాడు, మర్చిపోయిండు అది. ప్లేట్ ఇచ్చినా నీకు?
గుడ్డ వేయకుండానే ఫ్రై చేయాలి.
ఏ వినుక్తా, హే హాయ్ హాయ్. నువ్వు సిగ్గు పడకే. హాయ్.
అందుకే వేసేది.
హాయ్ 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 చెప్పే.
ఉప్పు కారం సరిపోయిందా?
మా తల్లి.
అదొకటే తీసుకుంటా.
సరిపోయిందా అత్తమ్మ ఉప్పు కారం? సరిపోయిందా? కారం సరిపోలేదని మళ్ళీ కలుపుతున్నా. ఏం లేదు, సరిపోయిందిలే. కొంచెం ఇక్కడ పెట్టండి, ఇటు ఇటు. అట్లయితే వద్దులే మరి, అట్లే ఉండని ఇవ్వండి. ఇందాక వేసి. హాయ్ చెప్పు బై. ఆగు, చేస్తున్నా. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. బయట అది చేపల ఫ్రై చేస్తారు, భలే వచ్చింది మంచిగా. సారీ అన్న, నీ బాటిల్ కింద వేసిన.
అది కూడా పెట్టు.
నేను వీడియో తీస్తా. దీనిలో ఏమేమి వేసినావు నువ్వే గట్టిగా చెప్పు ఒకసారి.
నేను ఫస్ట్ కారం పొడి ఒకటే వేసిన. ఇది చికెన్ లెగ్ పీసులు, ఇదిగో అక్కడ చూడు ఎట్లున్నాయి. కారం పొడి వేసిన, మైదా వేసిన, నిమ్మకాయ పిండిన, సాల్ట్ వేసిన, ఇంకోటి కార్న్ఫ్లవర్ పిండి కొంచెం వేయాలి, అల్లం వెల్లిపాయ వేయాలి. ఇంకా దీంట్లో
ఏ ఆగి ఇవన్నీ తీసుకో.
ఒక అరగంట పట్టాలి.
కార్న్ఫ్లోర్ పిండి, కారం, ఉప్పు, మైదా.
మైదా.
మైదా కూడా వేసిందా?
ఆ, మరి మైదా కలపాలి.
ఇంకా గుడ్లు, ఇంకా ధనియా పౌడర్, ఇంకా పసుపు, టర్మరిక్ పౌడర్, సాల్ట్
గుడ్లు, ఉప్పు, కారము,
అన్నీ వేసి
ఉప్పు, కారము
అన్నీ వేసి ఆ, వేసి మా అత్త మంచిగా చెప్తుంది నాకంటే.
వేసి
సపరేట్.
శ్వేత ఫోన్ చేస్తుందమ్మా.
మరి.
లీతు పాప ఫస్ట్ బర్త్డే ఇది. దాన్ని అంటే కొన్ని కారణాల వల్ల గ్రాండ్గా చేయాలి అనుకున్నారు వాళ్ళ డాడీ. బట్ కొన్ని రీజన్స్ వల్ల అయితే చేయలేకపోయినాం. మా ఇంట్లోనే చాలా చిన్నగా డెకరేట్ చేసేసి మా వాళ్ళ వరకే ఓన్లీ, అంటే మా మామయ్య తరఫు వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ తరఫు నుంచి అయితే ఎవరు రాలేదు. ఓన్లీ మా మామయ్య తరఫు నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే కొంతమంది వచ్చారనమాట. వాళ్ళ వరకే, అంటే మా తోటి కోడళ్ళు ప్లస్ మా ఆడపడుచులు, మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అయితే ఫైవ్ మెంబర్స్. చాలా పెద్ద ఫ్యామిలీ మాది. కానీ ఎవ్వరూ రాలేదు, ఊర్లో నుంచి ఎవ్వరూ రాలేదు, ఫుల్ వర్షం కాబట్టి. ఓన్లీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కొంతమంది, ఊర్లో నుంచి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వచ్చారనమాట. వాళ్ళ వరకే చిన్నగా చాలా నీట్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఎలా ఉంది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ది కాడ కొంచెం మాకు డిసప్పాయింట్, ఎందుకంటే కొంచెం పెద్దగా చేయాలి అని అనుకున్నాడు వాళ్ళ నాన్న. కానీ కొన్ని సమ్ రీజన్స్ వల్ల అయితే కుదరలేదు. ఫుల్ వర్షం కూడా ఉంది, ఇంకా అందుకనేసి ఇలా చేసుకున్నాం. Thank you for watching this video. Please subscribe.